రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 10, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ గురించి మరియు కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్లో రేటు ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే ఈరోజు 2.10 దాకా అమ్మారు. నిన్న 2.20 దాకా అమ్మారు. నిన్నటికి ఈరోజు కొద్దిగా 10 రూపాయలు తగ్గింది. ఇంకా ఆక్షన్ రన్నింగ్ ఉంది. ఆక్షన్ పూర్తయిన తర్వాత మరీ వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 210 రూపాయలు దాకా అమ్మారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 150, 170, 180 దాకా అమ్మారు. అలాగే కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ చూసుకుంటే ఇక్కడ 15 కిలో బాక్స్, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 2.30 దాకా అమ్మారు. యావరేజ్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 180, 190 దాకా అమ్మారు. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్కి రాయపూర్ బండ్లు 13 బండ్ల దాకా వచ్చాయి. ఈరోజు రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.